అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ మీద ప్రత్యేక దృష్టి సారించింది. సిట్టు బృందాన్ని కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు చాలా లోతుగా కూడా లోపలికి వెళ్లారు. చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు ఎదురైనాయి. అందులో భాగంగానే ఏపీ లిక్కర్ స్కామ్ లో 11 మంది ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, గోవిందప్ప బాలాజీ, చాణక్య, దిలీప్, ఇలా 11 మంది అభియోగాల మీద వాళ్ళకి కోర్టుకి ఛార్జ్ షీటు కూడా ఇవ్వడం జరిగింది. సిట్టు బృందం దాదాపు 300 పేజీలు ఉండేటువంటి ఛార్జ్ షీట్ని సిట్ ఇన్వెస్టిగేషన్ టీము కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో చాలా బలమైన ఆధారాలు ఉంటాయి. ఎవరెవరు మాట్లాడుకున్నారు, ఏ ఏ లొకేషన్లకు రమ్మన్నారు, ఎవరితో ఏ చాటింగ్ ఉంది, ఫోన్ కాల్స్ ఎలా ఉన్నాయి, ఎవరెవరు బృందంగా వీటిలో మలుచుకుని ఉన్నారు, అన్ని డీటెయిల్స్ను కూడా సూక్ష్మంగా భూతద్దంలో పెట్టి చూసినట్టుగా కూడా 300 పేజీలు దాదాపు ఛార్జిషీటు కోర్టుకి సిట్టు బృందం ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో అబ్బురు పడేటువంటి షాకింగ్ న్యూస్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అందులో ఏంటి అంటే, పాత రోజుల్లో డిస్టిలరీస్ కంపెనీస్ అంటే జాతీయ అంతర్జాతీయ మద్యాన్ని సరఫరా చేసేటువంటి, అంటే జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లు మనం చూస్తూ ఉంటాం. వైన్ షాపుల్లో మంచి మంచి బ్రాండ్లు ఉంటాయి చూసారా, అలాంటి బ్రాండ్లకు సంబంధించినటువంటి డిస్టిలరీస్ కంపెనీస్ని కూడా వాళ్ళు గన్నపెట్టి భయపెట్టి నాసిరకం మందుకు సంబంధించినటువంటి ఫార్ములాని వాళ్ళకి అందించి వాళ్ళ చేత అది బలవంతంగా తయారు చేయించి వాటి మీద కమిషన్లు, అంటే మద్యం కేసులు ఉంటాయి కదా, బీర్లు కావచ్చు, వోడ్కా కావచ్చు, బ్రాండీ కావచ్చు, వైన్స్ కావచ్చు, లేకపోతే బ్రేజర్లు కావచ్చు, బీర్లు కావచ్చు, ఈ కేసుల మీద వాళ్ళు 150 నుంచి 250 రూపాయల వరకు కూడా దాదాపు కమిషన్లు తీసుకొని ముడుపులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ముడుపులన్నింటినీ కూడా హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, మద్రాసు కావచ్చు, పలు రాష్ట్రాల్లో అపార్ట్మెంట్లని చేతికి తీసుకొని అన్ని అపార్ట్మెంట్లో ఉండేటువంటి గదుల్లో కూడా ఈ అమౌంట్, అంటే కమిషన్ల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ని అక్కడికి తరలించి అక్కడ అపార్ట్మెంట్లో ఉండేటువంటి రూముల్లో కూడా లెక్కించడం జరుగుతుంది. ఇది ఏంటి ఇలా చెప్పేసావు అని అంటే ఖచ్చితంగా నేను చెప్పాలి. ఎందుకంటే నిన్న రాత్రి అన్ని మాధ్యమాల్లో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అమౌంట్ అంటే అనేసారు, కానీ దానికి ప్రూఫ్ ఉందంటే నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు అని ఉంటాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డబ్బులని ఆయన హైదరాబాదుకు తరలించి ఇక్కడ స్థిరాస్తులు కొనడం కావచ్చు, ఇక్కడ పలు విధాలుగా వాటిని పెట్టుబడి పెట్టే దిశగా కూడా ముందుకెళ్ళాడు. అది అందరికీ తెలుసు, అతనికి అతనికి ఉన్నటువంటి అనుబంధం. అయితే ఈ వెంకటేష్ నాయుడు ఒక అపార్ట్మెంట్లోని ఒక ఫ్లాట్లో ఆ వచ్చినటువంటి కమిషన్ డబ్బుల్ని లెక్క పెడుతున్నాడు. అయితే ఒకసారి చూద్దాం ఆ వీడియో ఏంటి, ఎలా ఉందనేది ఒకసారి చూడండి.
75, 75. 1, 2, 3, 5.
25 25. ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 25 వీడికి 4 ఉంటుంది. 4 ఇది ఒక
నేను.
సరిపోతుందిలే, సరిపోతుందిలే. 5 ఉంది మొత్తం టోటల్.
ఇది నిన్న వెలుగులోకి వచ్చినటువంటి వీడియో, ఇది వైరల్ అవుతుంది. ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పాత రోజుల్లో వీళ్ళు డబ్బులు లెక్క పెట్టేటప్పుడు కట్టలుగా ఒక దగ్గర పెట్టినప్పుడు వాటికి సంబంధించినటువంటి వీడియో ఈ వెంకటేష్ నాయుడు తన ఫోన్తో తన అనుచరుడి చేత ఈ వీడియో తీపిస్తున్నాడు. ఎందుకంటే ఈ వీడియోని ఆయన పైన ఎవరున్నారో, ఆయన పైన పైన ఎవరున్నారో, అంతిమ లబ్ధిదారుడు ఎవడో మొత్తం చూడాలి కదా. కాబట్టి ఈ వీడియోని బంధిస్తున్నాడు. ఎందుకు భయపడలేదా, ఇది బయటకు వస్తే ప్రాబ్లం కదా, ప్రమాదం కదా అంటే, రానున్న రోజుల్లో 30 సంవత్సరాల్లో మన ప్రభుత్వం వస్తుంది కదా, కాబట్టి మనల్ని ఎవరు ఏం చేస్తారులే అని చెప్పేసి ఈ వీడియోని తీసి తన దాంట్లో ఉంచుకోవడం జరిగింది. తర్వాత పైన వాళ్ళకి పంపించడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ మీద ప్రత్యేక శ్రద్ధ చంద్రబాబు నాయుడు గారు పెట్టారో, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దూరిందో, వెంటనే ఆ వీడియోలన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది. వాళ్ళు వీడియోలు డిలీట్ చేస్తే పక్కన వాళ్ళకి కనపడవేమో, ప్రభుత్వానికి, అధికారులకి, ఇన్వెస్టిగేషన్ టీములకి వాటన్నిటి కూడా రిట్రీవ్ చేశారు. ఫోనుల నుంచి మళ్ళీ బ్యాకప్ చేశారు. రిట్రీవ్ చేసిన తర్వాత ఈ వీడియోలన్నీ కూడా బయటపడడం జరిగింది. ఇది ఓన్లీ ఒక మచ్చు తునక. అక్కడ డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలా డీటెయిల్డ్గా చెప్తున్నాడు, అతను వాయిస్ కూడా బయటపడుతుంది. ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5, దాదాపు నాకు తెలిసి 35 కోట్ల రూపాయలు. ఇది ఓన్లీ ఒక రూమ్లో జరిగినటువంటి వీడియో మాత్రమే. ఇది 1 2 3 4 5 కాదు. ఇది పేద ప్రజల రక్తం, ఇది లివర్లు పోగొట్టినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి, కిడ్నీలకు సంబంధించినది, ఆరోగ్యాల్ని పోగొట్టినటువంటి డబ్బులు కదా ఇవి. వాటిల్ని అతను లెక్కబెట్టి తన ఫోన్లో రికార్డింగ్ చేసుకుంటున్నాడు. ఇది ఒకటి మాత్రమే. ఇలా రకరకాల రాష్ట్రాల్లో, రకరకాల అపార్ట్మెంట్లో, రకరకాల రూముల్లో ఎన్ని వేల లక్షల కోట్ల రూపాయల్ని వాళ్ళు తరలించి లెక్క పెట్టారో. ఇది మచ్చుతునక ఒకటి బయటకు వచ్చింది, ఇంకా పుంకాను పుంకాలుగా కూడా ఈ విధంగా డబ్బులు బయటకు వస్తాయి. ఇది కేవలం ఒక అనుచరుడు వెంకటేష్ నాయుడుదే, ఇంకా చాలామంది ఉన్నారు వీళ్ళ అనుచరులు, వీళ్ళ బ్రోకర్లు. ఈ డబ్బులన్నింటినీ కూడా రకరకాల చోట్ల లెక్కబెట్టి వీటన్నిటినీ కూడా ఏం చేశారయ్యా అంటే, జింబాబ్వే అంటే అదే ఆఫ్రికా దేశాలైనటువంటి జింబాబ్వే, టాంజానియా, జాంబియా లాంటి దేశాల్లో మైనింగ్ వ్యాపారాలు చేశారు. దుబాయ్కి తరలించి ఏది కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి దుబాయ్లో ఉండేటువంటి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి డబ్బులు పంపించి అక్కడ వైట్గా మార్చడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేశారు, హైదరాబాద్లో సినిమాలు నిర్మించారు. అదేవిధంగా వీళ్ళు షేర్ మార్కెట్లో పెట్టుబడులు, ప్రముఖ వాణిజ్య వ్యాపార సంస్థల్లో పెట్టుబడులు కూడా పెట్టడం జరిగింది. వీళ్ళు ఒక చోట రెండు చోట్ల కాదు, దశ దశలుగా అన్ని దిశలా కూడా ఈ డబ్బుల్ని పెట్టుబడి పెట్టి వాటిల్ని స్థిరాస్తులుగా కూడా మలచి ఆ డబ్బుల్ని తిరిగి ఎలక్షన్స్ ముందు కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా ముద్దాయిలే. A40, A45 వరకు ఉన్నారు ముద్దాయిలు. ఒక్కొక్కరిని లోడే కొద్దీ ఒక్కొక్కరు బయటపడుతూ ఉన్నారు. ఏదైతే ఛార్జ్ షీటు 300 పేజీల ఛార్జ్ షీటు దాఖలు చేశారో అవే కాకుండా నెక్స్ట్ వచ్చేటువంటి లిస్టు కూడా చాలా గట్టిగా ఉంటుంది. షెల్ కంపెనీస్ని ఓపెన్ చేసి, ఆ షెల్ కంపెనీస్ అంటే అవి పేపర్ మీద ఉంటాయి, భూమి మీద ఉండవు. అలాంటి డొల్ల కంపెనీల్ని తయారు చేసి అందులో మళ్ళీ పెట్టుబడులు పెట్టి అందులో నుంచి దాన్ని వైట్గా మార్చి ఎలా చలామణి చేశారన్న విషయం కూడా బయటపడిపోతూ ఉంది. వీటన్నిటికీ కూడా అంతిమ లబ్ధిదారుడు, అత్యంత లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటున్నానంటే వీళ్ళందరి చేత చేయించింది అతనే కదా. ఇది కేవలం డిస్టిలరీస్ కంపెనీ చేత నాసిరకం మందు ఉత్పత్తి చేసి వాటి కేసుల్లో తీసుకున్నటువంటి ముడుపులు తాలూకు కమిషన్ డబ్బులే ఇవి. అది కాకుండా ప్రైవేటుగా ఉండేటువంటి వైన్ షాపుల్ని ప్రభుత్వ పరంగా తీసుకొని అక్కడ డిజిటల్ ప్రాసెస్ లేకుండా, ఫోన్పే, గూగుల్ పే లేకుండా, లెక్క పత్రాలు లేకుండా వాటికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ని మొత్తం స్పాయిల్ చేసి క్యాష్ పెట్టు క్వార్టర్ తీసుకో అని ఏదైతే ఉందో ఆ డబ్బులకు సంబంధించినట్టు కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి 100% వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒకటి మచ్చు తునక మాత్రమే. ఇంకా ముందుకెళ్తుంటే చెప్పారు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా 100 రెట్లు పెద్దది ఈ లిక్కర్ స్కామ్. కాబట్టి ఇప్పుడు 11 మంది, వాళ్ళ లక్కీ నెంబర్ 11 మంది వెళ్ళారు. A45 వరకు కూడా ముద్దాయిలుగా ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా విచారణ జరుగుతుంది. వాళ్ళ ఫోన్లు కూడా రిట్రీవ్ చేస్తున్నారు. వాళ్ళు డిలీట్ చేసినప్పటికీ చట్టం నుంచి, ప్రభుత్వం నుంచి, ఇన్వెస్టిగేషన్ టీం నుంచి, ఈడీ నుంచి తప్పించుకోవడం అసాధారణం. సాధారణంగా తప్పించుకునే విషయం కాదు, ఇది అసాధారణం. కాబట్టి 100% వీళ్ళందరూ లోపలికి వెళ్తారు. ఇది అతిపెద్ద లిక్కర్ స్కామ్. ఇక్కడ రెండు విషయాల్లో మనం బాధపడాలి, భయపడాలి. ఒకటి, ప్రజల ఆరోగ్యాన్ని విషమ స్థితిలోకి తీసుకువెళ్లారు, అంటే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బకొట్టారు, ప్రభుత్వ ఆదాయాన్ని దెబ్బకొట్టారు. రెండు, వాళ్ళతో వీళ్ళు దెబ్బ కొట్టడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ వల్ల డబ్బులు ఇలా దోచుకుంటే నాసిరకమైన మందుని ప్రజల నోట్లో పోసి దాదాపు 35,000 మంది చనిపోవడం జరిగింది. 35 లక్షల మందికి పైగా ఇప్పటికే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. లివర్లు, కిడ్నీలు పోగొట్టుకొని రోడ్డున పడ్డారు. ఆడవాళ్ళ యొక్క పుస్తులు తెగిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ప్రేమించి ఓట్లేస్తే ఎంత ద్వేషించి వాళ్ళని ప్రాణాపాయ స్థితిలోకి తీసుకెళ్లాడనేది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతిమ లబ్ధిదారుడు, అత్యంత లబ్ధిదారుడు, వీళ్ళందరికీ బిగ్ బాసు, ఒక దొంగ, సొంత చెల్లిని కన్న తల్లిని బయటికి పంపి బాబాయిని పైకి పంపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చివరగా ఈ కేసు మీద లోపలికి వెళ్తాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పా, నిక్కరేసుకున్న చిన్న పిల్లని అడిగినా చెప్తాడు, లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడు.
ఇది ఓన్లీ మచ్చు తొరక. రీసెంట్గా కూడా వరుణ్ పురుషోత్తం అనే వ్యక్తి కూడా ఇన్వెస్టిగేషన్లో చెప్పడం జరిగింది, హైదరాబాదు శివార్లలో ఒక ఫామ్ హౌస్లో డబ్బులు ఉన్నాయి అని. అక్కడికి వెళ్తే అవి కూడా కోట్ల రూపాయల కట్లు దొరికాయి. 11 కోట్ల రూపాయలకి పైచిలుకు దొరకడం జరిగింది. అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసుకున్నా కూడా చట్టం వీళ్ళని విస్మరించదు, పక్కన పెట్టదు. 100% వీళ్ళందరూ కూడా శిక్ష అనుభవించబోతున్నారు. Thank you so much.